మోటారు రవాణా కార్మికుల సంక్షేమానికి రాజకీయ పార్టీలు ప్రాధాన్యత ఇవ్వాలని, తమ తమ పార్టీల మేనిఫెస్టోలో ఇందుకు సంబంధించిన నిర్దిష్టమైన విధానాలు ప్రకటించాలని లారీ, టాక్సీ, ఆటో, బస్సులు డ్రైవర్, వర్కర్స్, మెకానికల్, ఎలక్ట్రీషియన్, పెయింటింగ్ తదితర రవాణా రంగంలో ప్రతినిధులు వారి తరపున జేఏసీ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు ముచ్చకర్ల సత్యనారాయణ డిమాండ్ చేశారు. సోమవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో వ్యవసాయ, పారిశ్రామిక రంగాల తర్వాత అత్యధిక అనేక మంది రవాణా రంగంపైనే ఆధారపడి జీవిస్తున్నారని అన్నారు. ప్రభుత్వాలకు కోట్ల రూపాయల ఆదాయ రూపంలో ట్యాక్సులు చెల్లిస్తూ రాష్ట్రాలు దాటి కుటుంబాలను విడిచి నిద్ర నిప్పులు మాని సమాజానికి సేవలు అందిస్తున్నారని అన్నారు. పప్పు, ఉప్పు, నిత్యావసర వస్తువులు రవాణా ద్వారా అందిస్తున్న డ్రైవర్ల సంక్షేమానికి నిర్లక్ష్యం చేయడం తగదని అన్నారు. గత ఎన్నికలలో వైఎస్ జగన్ రెడ్డికి సమర్పించామని తెలిపారు.
మళ్ళీ కాంగ్రెస్ పార్టీ.
లారీ డ్రైవర్లు అయితే, ట్యాక్సీ డ్రైవర్లు అయితే, మెకానిక్లు, అలాగే ప్యాచ్ వర్కర్లు, ఎలక్ట్రీషియను, పెయింటర్లు, టైర్లు ఫిట్టింగ్ చేసేవాళ్ళు, పెట్రోల్ బంకుల్లో మరి ఆయిల్ పెట్రోల్ కొట్టుకునే వారు కూడా ఈ వీళ్ళందరూ కూడా రవాణా రంగ కార్మికులుగానే వాళ్ళని శ్రామికులుగా గుర్తించాలి.
మూడు ఉన్నాయి వరుసగా.
ఒకటి, నాలుగు లక్షల రూపాయలు పెట్టి ఏదైనా వాహనం కొన్నటువంటి వాళ్ళకి ధనికులుగా పరిగణలో తీసుకొని వాళ్ళకి అలాంటి సంక్షేమ ఫలాలు కట్ చేసినట్టయితే అది ఒక ధర్మ. అనాలోచిత విధానాలు అవలంబిస్తూ మీరు ఇటువంటి చట్టాలు మరి నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ట్యాక్సీ స్టాండ్లు కూడా తొలగించే కార్యక్రమం చేసి రాజకీయ నాయకులు కబ్జాలు యాభై లక్షల మంది కార్మికులు ఉన్నాం. మొన్న కాకినాడలో మన కందుల దుర్గేష్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఎన్నికల మేనిఫెస్టో పై ఇచ్చాం. అలాగే మండపేటలో కూడా రా కదిలిరా సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు కూడా కలిసి ఎన్నికల మేనిఫెస్టో పై ఇచ్చాం. అలాగే లోకేష్ గారితో కూడా రవాణా రంగం గురించి కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తామంటే విజయవాడలో ఏ వన్ కన్వెన్షన్ హాల్లో ఆయన కూడా కాన్ఫరెన్స్కి వెళ్ళాం. అక్కడ కూడా ఎన్నికల మేనిఫెస్టో పైన ఇచ్చాము. అన్ని వివిధ పార్టీలకి ఇచ్చినప్పటికీ కూడా మరి ఏ పార్టీ కూడా రవాణా రంగానికి ప్రాధాన్యత ఇవ్వట్లే. కాబట్టి ఏ పార్టీ అయితే వారి ఎన్నికల మేనిఫెస్టోలో మేము అడిగినటువంటి డిమాండ్స్ అన్ని పరిష్కరించి మరి వాళ్ళు బహిరంగ సభల్లో కూడా ప్రకటన చేసి చేస్తారో వాళ్ళకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరం కూడా ఆ పార్టీకే మద్దతు ప్రకటిస్తాం. అంతేకాదు మరి ఎలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో మాకు ఎన్నికల మేనిఫెస్టోలో చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించమని మేము అడిగాం అప్పుడు. అయితే పోయిన ఎలక్షన్లో రెండు వేల పద్నాలుగులో ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు అడిగిన ఇది ఈవేళ టిప్పర్ డ్రైవర్కి వీరాంజనేయని టిప్పర్ డ్రైవర్కి డ్రైవర్కి మరి చట్టసభల్లో స్థానం కల్పించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తున్నాం. అలాగే మరి ఎన్నికల మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇచ్చింది ఏంటంటే వాహన మిత్ర పథకం ఈవేళ మీరు నాలుగు లక్షల మందికే మీరు ఇస్తున్నారు. అయితే సుమారు పన్నెండు లక్షల మంది ఉన్నారు.
ఆటోలైతే, ట్యాక్సీలు అయితే, ఓనర్ కమ్ డ్రైవర్స్ ఇవాళ నాలుగు లక్షల మందికే మీరు ఇస్తున్నారు. కానీ ఎడం చేతిలో చాక్లెట్ని పెట్టి మీరు కుడి చేతిలో ఉన్నటువంటి మరి లడ్డూని తీసుకున్నట్టుగా ఒక సామెత ఉంది. ఎందుకంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ ఏ రాష్ట్రంలో చూసినా పర్యావరణ పరిరక్షణ కొరకు మేము సంవత్సరానికి రెండు వందల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ చెల్లిస్తుంటాం. ఆ గ్రీన్ ట్యాక్స్ని ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఆటోకి నాలుగు వేలు, మోటార్ క్యాబ్ అంటే చిన్న తరహా బళ్ళకి నాలుగు వేలు, వ్యాన్కి ఇరవై వేలు, లారీకి ఇరవై వేలు, మ్యాక్సీ క్యాబ్కి ఆరు వేలు. ఈ రకంగా మీరు దోపిడీ చేసి రవాణా రంగాన్ని కుదేలైపోయే పరిస్థితిని కూడా తెప్పించారు. అంతేకాకుండా మరి చంద్రన్న బీమా, గతంలో చంద్రన్న బీమా ఉన్నప్పుడు సహజ మరణానికి మరి రెండు లక్షల రూపాయలు లబ్ధి పొందేవారు సామాన్యులు. మరి సామాజిక న్యాయం అంటే అది. అదే కాకుండా మట్టి ఖర్చుగా ఒక ఐదు వేలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ స్కీమ్ ఏమైపోయిందో కూడా మరి అంతుపట్టలేదు. కాబట్టి ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు రేషన్ కార్డు ఒక నలభై వేల్లో ఒక చిన్న కారు ఒక ఫ్యామిలీని సరదాగా ఎక్కడికో తీసుకెళ్దామని చెప్పేసి కొంటే ఆ కారు గురించి ఈ రేషన్ కార్డు సంక్షేమ ఫలాలు కట్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.